హోదా ఉండడం ఉండకపోవడం పక్కన పెట్టి అది ఎవరికి ప్రయోజనం అండి? ప్రభుత్వాలకా లేకపోతే ప్రజలకా, ప్రతిపక్షానికా, ఎవరికి ఉపయోగం? కానీ అనుకోకుండా అంటే ముందే కేసీఆర్ జగన్ వెళ్ళటం లేదు, కేసీఆర్ వెళ్ళటం లేదని జగన్ వెళ్ళలేదా మనకు తెలియదు. కానీ కే కేసీఆర్ జగన్ ఇద్దరు కూడా అంతిమంగా శాసనసభకు వెళ్ళకపోవటమే ఇక్కడ నెట్ రిజల్ట్, అంతిమ ఫలితం ఏంటంటే అది.
అవును
దాని నుంచి ఎలా బయటికి రావాలో చూడండి. అప్పుల లెక్కలు ఈరోజు హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ రెండు కూడా ఏడాది తెలంగాణ మీద సంపాదకీయాలు రాస్తున్నాయి. అప్పులు ఎలా పెరిగాయి, డబ్బులు ఎలా తెచ్చుకోవాలి, అప్పుడెంత ఇప్పుడెంత, అవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. సో మనం చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నప్పుడు విధానాల గురించి మనం పోరాడదాం, కానీ విగ్రహాల గురించి వివాదాలు పెంచుకోవటం బొత్తిగా అవసరం లేని పని.
అవును
అది కూడా అదేదో సభలో చేయాల్సిన చోట సమరం కనుక చేస్తే ఎక్కువ ఉపయోగంగా ఉంటుంది. ఓకే, కేటీఆర్, హరీష్ రావు లాంటి బలమైన యువ నాయకులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారని కేసీఆర్ అనొచ్చు. కానీ ఏదైనా మీరు వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడితే రేవంత్ రెడ్డి కూడా ఒక ఒక అందుకు సంతోషించాలి.
ఓకే
ఏపీకి తెలంగాణకు ఒక పెద్ద తేడా కనిపిస్తుంది, అదొక్కటి మటుకు. అక్కడ మరీ మొహాలు మొహాలు కూడా చూసుకోకుండా పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది, లేకపోతే ఆ ఇంటి మీద పక్షి ఈ ఇంటి మీద వాలకూడదు, ఇలాంటి వాతావరణం ఉంది. ఇక్కడ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ దూకుడులో దూషణలో ఎవరికంటే ఎవరు తక్కువ కాదు. కానీ కేసీఆర్కు యాక్సిడెంట్ అయితే రేవంత్ రెడ్డి వెళ్ళి పలకరిస్తాడు. విగ్రహాన్ని ఎంత విమర్శించినా సరే మీరు ఆ విగ్రహావిష్కరణకు రండి అని రేవంత్ రెడ్డి మంత్రిని పంపిస్తాడు. మర్యాదలు, మర్యాదలు అంటే పద్ధతులు, సాంప్రదాయాలు.
అవును
ఆ వచ్చిన మంత్రికి కేసీఆర్ భోజనం పెట్టి పంపిస్తాడు. అయినను పోయి రావాలి హస్తిన కానీ, అయినను పోయి రావాలి గజ్జు ఎర్రవల్లి కానీ వీళ్ళు పోయారు.
అవును
ఆయన వచ్చిన అతిథి అభ్యాగతులను ముందు ఆదరించాలి కాబట్టి వాళ్ళకి భోజనం పెట్టి కాసేపు కుశల ప్రశ్నలు వేసి తెలంగాణ పాత ముచ్చట్లు మాట్లాడుకొని మర్యాదగా పంపించారు. సో అదే అది కాపాడబడుతున్నది సంతోషం. అదే విధానాల విషయంలో, సమస్యల విషయంలో కూడా మీరు దృష్టి పెడితే కనుక ప్రజలు చాలా సంతోషిస్తారని మనం తప్పకుండా చెప్పొచ్చు. ఇదేమి రాజ్యాంగబద్ధమైన అంశం కాదు, రాజకీయ అంశం కూడా కాదు, ఒక సృజనకు భావనకు సంబంధించిన అంశం. రేపు మీరు వచ్చే ఇంకొకటి పెట్టుకోండి, ఏముంది ఇంత పెద్ద విశాలమైన దేశంలో, సువిశాల భారతదేశంలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇంకో చోట సమస్య ఉందండి. పైగా బహురూపాలు ఉంటాయి, బహురూపాయ అని అంటుంటారు కదా, చాలా రూపాల్లో ఉంటాయి విగ్రహాలు, అంత పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఆ పైగా రేవంత్ రెడ్డి ఇచ్చిన వివరణ కూడా పెద్ద రెచ్చగొట్టే విధంగా లేదు విగ్రహం వరకు. ఆయన ఏదో తన ధోరణిలో తను చెప్తున్నాడు. బట్ ఆయన కూడా పది మందిని ఎలా కలుపుకుపోవాలి. నేను అదే అంటున్నాను నిన్న, రేవంతుడు ధీమంతుడే, ధీమంతుడు అంటే తెలివైన వాడు కదా, కొంచెం ధీ ధీశాలిని. బట్ అదే సమయంలో అందరినీ కలుపుకొని పోవటము, కొంత ముందస్తుగా చర్చ చేయటము, మూడోది దూకుడు ఓకే అయినా దూషణలు అనేవి తగ్గించడం కొంచెం తగ్గుతున్నట్టు కనిపిస్తుంది.
ఓకే
ఇంకా కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది.
సార్, ఏంటి పేరెంట్స్ మీట్పై జగన్మోహన్ రెడ్డి గారి సెటైర్లు, కూటమి కొత్త స్టంట్స్ చేస్తుందంటూ ఆయన మాట్లాడడం, ఇంతటి నటలా కౌశల్యం సీఎం చంద్రబాబుకే సొంతం అంటూ ఇద్దరు.
మంచిదే కదా, ఆస్కార్ అవార్డుకు రికమెండ్ చేయమనండి జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబుని రికమెండ్ చేస్తే చాలా మంచిది కదా. మరి ఇప్పుడు పేరెంట్స్ టీచర్స్ మీట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అందులో అది నేను మీరున్నప్పుడు అనే ఉంది, మీరు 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 స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా జరిగి ఉంటాయి.
అవును.
కానీ పేరెంట్ టీచర్ మీటింగులు కొత్త కాదు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ అని పెట్టారు. మనం మాట్లాడాం కూడా ఆ రోజు. వాళ్ళు వెళ్ళారు, తల్లిదండ్రుల అభిప్రాయాలు కొన్ని తీసుకున్నారు, ఓకే. ఇప్పుడు మేము ఇవన్నీ చేసాము అన్నారు, మంచిదే. ఇప్పుడు ఈరోజు వాళ్ళ పత్రికలో ఒక దాదాపు ముప్పై పేజీ రాశారు, మేము గోరుముద్ద ఇచ్చాము, వసతి దీవెన ఇచ్చాము, అవన్నీ అదొకటి. అదే కదా మీ పాలన కొంచెం మంచిది, కొన్ని సంక్షేమ పథకాలు కొన్ని అమలు చేశారని. కానీ మేము ఏదో మారుస్తాము. ఇప్పుడు వీళ్ళు అమ్మ అమ్మకు వందనం ఏదో పెడతామన్నారు, ఆ డబ్బులు ఇంకా విడుదల చేయలేదు అనేది ఇక్కడ సమస్య. జగనన్న గోరుముద్దను ఆ మెనూను మార్చాలని, జిల్లాల వారీగా చేయాలని, దానికోసం అభిప్రాయం తెలుసుకుంటామని వాళ్ళు అన్నారు. ఫీ రీయింబర్స్మెంట్ ఇంకా చేయలేదు, అవన్నీ చేయాల్సిందే. మీరు అన్నవన్నీ చేయడానికి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం మీద తప్పకుండా చేయొచ్చు. కానీ పేరెంట్స్ మీట్ ఏమీ దా మీట్లో ఏం పొరపాటు లేదు. ఇక్కడ meeting the targets, meeting the promises, చేసిన వాగ్దానాలు త్వరగా పూర్తి చేయాల్సిన బాధ్యత మటుకు చంద్రబాబు ప్రభుత్వం మీద ఉంది గతంలో లాగా. ఎందుకంటే ఇక్కడ very active minute to minute media తయారైపోయింది, అన్నీ ప్రజలు ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు.
అవును.
సో ఇది చేయకుండా అక్కడికి ఎందుకు వెళ్ళింది, ఒక అనౌన్స్మెంట్ చేసుంటే నిజానికి బాగుండేది. అంత పెద్ద సందర్భం జరిపినప్పుడు మేము ఫలానా విషయంలో ఇలా స్టెప్ తీసుకోబోతున్నాము, ఈ కేటాయింపు చేస్తున్నాము, ఇటువంటివి మనం పవన్ కళ్యాణ్ కడపలో మాట్లాడింది కూడా మనం చూసాం.
అవును.
ఆ తర్వాత ఇంకొన్ని రాజకీయాలు కూడా దాంట్లో వచ్చినట్టున్నాయి. కానీ పిల్లలందరూ ఆట స్థలాల గురించి, అలాగే ఆహారం గురించి, తమ గదులు ఇలాంటి కొన్ని సమస్యలు తెచ్చారు. మరి వీటికి టైం బాగుండగా ఎప్పటి లోపల విధాన నిర్ణయం చేస్తారు, అలాగే జీవో వన్ వన్ సెవెన్ అనేది ఎప్పుడు రద్దు చేస్తారు, ఈ విషయాలు ప్రభుత్వం చెప్పాల్సి ఉంటుంది. బట్ పేరెంట్స్ మీటే డ్రామా అని అనాల్సిన అవసరం లేదు. అది నిజంగా పేరెంట్స్ వచ్చారు. ఇక్కడ కూడా లోకేష్ సంబంధిత మంత్రి పేరెంట్తో సహా వెళ్ళారు. మా రాష్ట్రానికే పేరెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంతే కదా, ముఖ్యమంత్రి అంటే ఎవరుంటే వాళ్ళు.
అవును.
అందుకని తప్పు పట్టాల్సిందేం లేదు దాంట్లో.
సార్ సార్ ఏంటి సిరియా అధ్యక్షుడు పరారీ, యాభై నాలుగేళ్ల కుటుంబ పాలనకు అంతం, బంగ్లాదేశ్లో కొనసాగుతున్న దాడులను ఎలా చూడాలి?
ఇంకా సిరియా అంటే ప్రపంచంలో కల్లోలితంగా ఉంది పరిణామాలు. ఇప్పుడు చూడండి, దక్షిణ కొరియా అధ్యక్షుడు మొన్న సైనిక పాలన పెడుతున్నామని చెప్పి తర్వాత కొద్ది రోజులు మళ్ళీ వెంటనే తగ్గించి రక్షణ మంత్రిని ఏదో అరెస్ట్ చేయాలని జరుగుతుంది. జర్మనీలో ప్రభుత్వం పడిపోయింది, ఫ్రాన్స్లో ప్రభుత్వం పడిపోయింది, బంగ్లాదేశ్లో నిజానికి ఒక తాత్కాలిక ప్రభుత్వం సైన్యం అండతో కొనసాగుతుంది తప్ప ప్రభుత్వం ఏమీ లేదు. ఇప్పుడు సిరియా సిరియా చాలా వేగంగా వచ్చే ఈ పరిణామాలు, ఇది పశ్చిమాసియా సంక్షోభంలో ఒక ముఖ్యమైన కొత్త మలుపు. ఈ కొత్త మలుపు ఏంటంటే షియా సున్నీ సమస్య ఉంది. రెండవది ఇజ్రాయిల్, ఇరాన్, గాజా, లెబనాన్ ఈ చతుర్ముఖ యుద్ధం కూడా ఒకవైపు జరుగుతుంది. ఇలాంటి సమయంలో సిరియా కొంచెం వీళ్ళకు లోబడకుండా నిలబడింది. షియా సున్నీ వచ్చినప్పుడు షియా దీని కింద ఇరాను, సిరియా కలిసి ఉన్నాయి.
ఓకే.
సో సారీ సున్నీ కింద. సో దీని కింద వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఇరాన్కు వీళ్ళకు యాక్సెస్ ఇది ఉన్నప్పుడు ఇరాన్ బలహీనం అవుతుంది సిరియా కనుక సిరియా అధ్యక్షుని తప్పిస్తే అన్నదాంతో చాలా పెద్ద ఎత్తున అనేక సార్లు సిరియాలో సైనిక జోక్యం కోసం ప్రయత్నం జరిగింది. కానీ ఎప్పటికప్పుడు వమ్ము చేస్తూ వచ్చారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎక్కువ మద్దతుగా నిలబడ్డాడు. కానీ ఇప్పుడు ఆయన పూర్తిగా ఉక్రెయిన్ యుద్ధంలో కూరుకుపోయిన తర్వాత ఆయన ఇక్కడగా పెద్దగా సహాయం చేసే స్థితిలో లేడు. ఈ సమయంలో చాలా వేగ శరవేగంతో ఈ అధ్యక్షుడిని ఓడించి అది అధ్యక్ష భవనాన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళు అధికారానికి వచ్చారు. అయితే దీన్ని చూసి ఇజ్రాయిల్, అమెరికా ఒక విధంగా సంతోషం, ఒక విధంగా విచారం. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా ఇస్లామిక్ తీవ్రవాదులే, వీళ్ళేమి వాళ్ళకి లోబడి ఉంటారని చెప్పడానికి లేదు.
ఓకే.
దీని కాన్సిక్వెన్సెస్, దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఈ సంక్షోభం ఇంకా తీవ్రం అవుతుందా అనే సందేహాలు కూడా ఉన్నాయి. అసాద్ ఒక్కడే ఇరాక్ మద్దతు తెలిపాడు అప్పుడు. సో ఇద ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. కొత్తగా అందరూ కోరుకుంది ఒకటే, ముఖ్యంగా ఇరాను, రష్యా. వాళ్ళు ఏమన్నారంటే అక్కడ మాట్లాడుకొని సంభాషణల ద్వారా ఒక ప్రశాంతతను నెలకొల్పాల్సిన అవసరం మొదటి ఉంది. ఒక అంగీకార ప్రభుత్వం కావాలి. తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎట్లా ఉన్నా ఎవరు ఎక్కువ ఆనందించడానికి లేదు, ఆందోళన చెందాల్సింది చాలా ఉంది.
ఓకే.
పశ్చిమాసియా భగ్గుమంటే ఈ వివాదాలు ఇంకా పెరిగితే, అంటే అంతకుముందు లిబియాలో ఆధారం చేసుకొని సిరియాను ఆక్రమించాలని చూసారు, అది జరగలేదు. ఇప్పుడు అనుకోని విధంగా జయప్రదమయ్యారు. కానీ ఇరాన్ స్పందన ఎలా ఉంటుంది అనేది తెలీదు. మీరు బంగ్లాదేశ్ కూడా, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు అవన్నీ మనం చాలా చూస్తున్నాం కదా. నిజానికి మైనార్టీల మీద దాడులు అక్కడ ఎక్కువ జరుగుతున్నాయి. భారతదేశం నుంచి మన విదేశాంగ కార్యదర్శి అక్కడికి పోతున్నాడు. అక్కడికి పోతున్నప్పుడు పరిష్కారం అవుతాయి కొంతనా కానీ వాళ్ళ దగ్గర ఏదో రాయితీలు, కొంచెం ప్రశాంతత కోసం హామీలు పొందాలని మన ప్రభుత్వము, మన భారత వర్గాలు కూడా ఆశిస్తున్నాయి.
కానీ సిరియా పరిణామాలు రావడంతో మళ్ళీ ఉద్రిక్తత కొంచెం పెరుగుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, వీటి అన్ని అన్ని చోట్ల మత సమస్య కూడా ఉంది.
Sir
మతమే కాకుండా మతంలో శాఖల సమస్య కూడా ఉంది.
అవును
సో ఏం జరుగుతుంది, ఇది ఒక పెద్ద సమస్య చూడాలి.
sir. Thank you
చాలా శాంతి కోసం మనం కృషి కోరుకోవాలి.
sir, thank you sir, thank you so much.